Welcome to N45 news. జ్ఞాన సరస్వతి ఆలయంలో సామూహిక అక్షరాభ్యాసాలు. దేశంలో రెండో బాసరగా ప్రసిద్ధికెక్కిన విజయనగరం ఎస్వీఎన్ నగర్లోని జ్ఞాన సరస్వతి ఆలయంలో గురువారం సామూహిక అక్షరాభ్యాసాలు ఘనంగా జరిగాయి. వివిధ జిల్లాల నుంచి అనేక మంది భక్తులు రాకతో ఆలయం కిటకిటలాడింది. 100 మందికి ఒకే వేదికపై ఆలయ పూజారి తాతారావు సామూహిక అక్షరాభ్యాసాలు నిర్వహించారు. కడు రమ్యంగా జరిగిన ఈ కార్యక్రమంలో తల్లిదండ్రుల పిల్లలను తమ ఒడిలో కూర్చోబెట్టుకుని అక్షరాలు నేర్పించడం, అది సరస్వతీ మాత ఎదురుగా జరగటంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విశాఖపట్నం నుంచి వచ్చిన గుళ్లపల్లి విశ్వేశ్వరరావు, హైమవతి దంపతులు వారి మనవడికి అక్షరాభ్యాసం చేయగా వారి మనోభావాన్ని N45 న్యూస్కి వాకప్ చేసింది. ఇక్కడ అన్ని వసతులతో కూడిన సౌకర్యవంతమైన ఏర్పాట్లు ఉన్నాయని, అందులో జ్ఞాన సరస్వతి మాత సమక్షంలో అక్షరాభ్యాసం చేయటం చాలా సంతృప్తినిచ్చిందని తెలియజేశారు. గతంలో మా పెద్ద మనవడికి ఇక్కడే అక్షరాభ్యాసం చేశామని, మరలా ఇప్పుడు చిన్నవాడి కోసం వచ్చామని తెలిపారు. ఇలా అనేక మంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. ఈ విషయమై ఆలయ కమిటీ అధ్యక్షులు చెరుకూరి శ్రీధర్ మాట్లాడుతూ, పంచమి గురువారం మంచి ముహూర్తం కావడంతో ఈ కార్యక్రమం నిర్వహించామని, ఇలా సామూహిక అక్షరాభ్యాసాలు ఆలయ నిర్మాణం మొదటి నుంచి జరుగుతున్నాయని, భక్తుల సౌకర్యార్థం వసతులున్నాయని, అలాగే పూజా సామగ్రి కూడా లభిస్తుందని, తక్కువ ఖర్చులతో సంతృప్తికర సేవలు అందించడమే మా ఉద్దేశమని తెలిపారు.